ప్రతి స్త్రీ సుమంగళిగా ఉండాలని, తన భర్తకు అదృష్టం ఐశ్వర్యం కలిసి రావాలని కోరుకుంటుంది. కాబట్టి మన శాస్త్రాల్లో వివరించబడిన కొన్ని నియమాలను ప్రతి స్త్రీ తప్పనిసరిగా పాటించాలి. అప్పుడు మాత్రమే తన భర్తకు అలాగే తన పిల్లలకు మంచి జరుగుతుంది, కుటుంబం అంతా అభివృద్ధి చెందుతుంది. మీ ఇంటి ఆదాయం పెరిగి మీ ఇంటికి మంచి రోజులు రావాలి అంటే సుమంగళి స్త్రీలు పాటించవలసిన కొన్ని ముఖ్యమైన నియమాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సుమంగళి స్త్రీలు తమ పాపిట్లో కుంకుమ లేకుండా ఉండకూడదు. ఆడవారి పాపిట్లో లక్ష్మీదేవి నివాసం ఉంటుంది కాబట్టి స్త్రీలు ప్రతిరోజు కుంకుమ బొట్టును పెట్టుకుంటే మీ కుటుంబం అంతా మొత్తానికి చాలా మంచి జరుగుతుంది. దేవుని చిత్రపటాలకు కుంకుమ బొట్టు పెట్టేటప్పుడు ఉంగరపు వేలుతో పెట్టాలి. అలాగే ముత్తైదువులకు కుంకుమ బొట్టు పెట్టేటప్పుడు చూపుడు వేలుతో పెట్టాలి. అలాగే మీరు బొట్టు పెట్టుకునేటప్పుడు మధ్య వేలుతో పెట్టుకోవాలి. ఆడవారు ఈ నియమాలని పాటిస్తే మీకు మీ కుటుంబ సభ్యునికి సౌభాగ్యాలు కలుగుతాయి. ఇక వివాహమైన ఆడవారు ఎట్టి పరిస్థితుల్లోనూ గుమ్మడికాయను పగలకొట్టకూడదు. స్త్రీలు గుమ్మడికాయను పగలకొడితే గర్భసంచి జారిపోయే అవకాశాలు ఉన్నాయని మన ఆయుర్వేద నిపుణులు సూచిస్తున్నారు. ఆడవారి నెలసరి సమయంలో ఎంగిలి చేసిన నీళ్లను కానీ ఎంగిలి ఆహారం కానీ తన భర్తకు పెట్టకూడదు. నెలసరి సమయంలో మొదటి 4 రోజులు పూజా కార్యక్రమాలు నిర్వహించకూడదు. అలాగే శుభకార్యాలకు వెళ్ళకూడదు. తాంబూలాన్ని కూడా తీసుకోకూడదు. నెలసరి 5వ రోజున తలస్నానం చేసి ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోవాలి. అప్పుడే మీ ఇంటికి మైలు దోషం తొలగిపోతుంది. ఇక మీ భర్త ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు తన భార్య కుడి చేతిని తాకి బయటికి వెళ్తే మీ భర్తకు ఆ రోజంతా అదృష్టం కలిసి వచ్చి ప్రతి పనిలోనూ విజయాలు సాధిస్తారు. ఇక స్త్రీలు తలస్నానం చేసిన తర్వాత మీ తల వెంట్రుకలకు తప్పనిసరిగా సాంబ్రాణి పొగను వేసుకోవాలి. అదేవిధంగా ప్రతి శుక్రవారం తప్పనిసరిగా ఇంట్లో ఉన్న ఆడవాళ్ళ అందరూ కాళ్ళకు పసుపు రాసుకుని ఇంట్లో దీపారాధన చెయ్యాలి. ఇలాంటి చిన్న చిన్న నియమాలను పాటిస్తే మీ ఇంటిపై ఎల్లవేళ లక్ష్మీ కటాక్షం ఉంటుంది. మీ భర్తకు వచ్చిన జీతం డబ్బులను వెంటనే బీరువాలో పెట్టుకోకూడదు. ఆ డబ్బును ముందుగా ఉప్పు జాడీలో పెట్టి తర్వాత మీ బీరువాలో పెట్టుకోవాలి. ఇలా చేయడం ద్వారా మీ ఇంటి ఐశ్వర్యం రెట్టింపు అవుతుంది. ఇక చనిపోయిన వారి ఇంటికి వెళ్ళి తిరిగి వచ్చేటప్పుడు వెళ్ళొస్తానని వారితో చెప్పకూడదు. అలా చెప్తే మన ఇంటికి అశుభ ఫలితాలు కలుగుతాయి. ఇవి వాస్తు ప్రకారం మీ బీరువాకు అద్దాలు ఉంచకూడదు. ఒకవేళ మీ బీరువాకు అద్దం ఉంటే ఆ అద్దంలో చూసి అలంకరించుకుంటే లక్ష్మీదేవికి కోపం వస్తుందట. తద్వారా మీ ఇంటి ఆదాయం తగ్గుతుంది. కాబట్టి బీరువాకు అద్దాలు ఉంచకూడదని వాస్తు నిపుణులు హెచ్చరిస్తున్నారు. తదాస్తు దేవతలు నిజంగానే ఉన్నారని, వారు మన భుజాలపైనే ఉంటారని వేద పండితులు చెబుతున్నారు. కాబట్టి సాయంత్ర సమయంలో పొరపాటును కూడా అపశకునాలు మాట్లాడకూడదు. ఇక సుమంగళి స్త్రీలు ఎప్పుడూ కూడా చేతి నుండి మంచి మట్టి గాజులు వేసుకోవాలి. అలాగే మంగళసూత్రంలో పిన్నీసులు పెట్టుకోకూడదు.
ప్రతి స్త్రీ తప్పనిసరిగా మెడలో నల్ల పూసలను వేసుకోవాలి. అప్పుడు మాత్రమే మీ భర్త ఆయుష్ పెరుగుతుంది. ఇక ఆడవారు తమ నల్లపూసలను ఇతరులకు అస్సలు ఇవ్వకూడదు. ఒకరు ధరించిన నల్లపూసలను ఇంకొకరు ధరిస్తే మీ భర్తకు అసలు కలిసి రాదు. ఇక మీ పూజా గది విషయంలో కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సిందే. మన పూజా గదిలో దేవతలు నివసిస్తారట. మీ పూజా గదిలో పొరపాటును కూడా రెండు శివలింగాలు ఉండకూడదు. అదేవిధంగా ఊదుతున్న కృష్ణుడి విగ్రహాన్ని కూడా పూజా గదిలో పెట్టుకోకూడదు. కానీ ఆవుతో ఉన్న కృష్ణుని మాత్రం పూజా గదిలో పెట్టుకుంటే పూజ చేస్తే చాలా మంచిది. అష్టమి తిథి నాడు, అమావాస్య నాడు, అలాగే ఆదివారం రోజున తప్పనిసరిగా అమ్మవారి దేవాలయాలకు వెళ్ళాలి. తులసి మొక్కను పూజించే ఆడవారు మీ తులసి కోటలో తప్పనిసరిగా ఒక చిన్న నల్ల రాయిని పెట్టుకోవాలి. ఆ రాయిని శ్రీకృష్ణుడిగా పూజిస్తే చాలా మంచిది. అదేవిధంగా తులసి కోటలో ఒక చిన్న శివలింగం పెట్టుకుంటే చాలా మంచిది. ఇక మంగళవారం మరియు శుక్రవారం నాడు గోర్లను అసలు కత్తిరించకూడదు. జుట్టును అసలే కత్తిరించకూడదు. మగవారైతే షేవింగ్ను, క్రాఫ్ను అసలు చేసుకోకూడదు. ఇక అన్నదమ్ములు మరియు తండ్రి కొడుకులు ఒకే రోజును కూడా క్షవరం చేయించుకోకూడదు. అలాగే స్నానం చేసి తుడుచుకున్న టవల్ని తలుపు పైన వేయకూడదు. ఇవన్నీ అమంగళకరమైన పనులు. ఇక ఆడవారు వంట చేసే సమయంలో మాట్లాడుతూ వంట చేయకూడదు. ఎందుకంటే వీరు వండే ఆహారంలో ఉమ్ము పడితే అది మహాదోషంగా పరిగణించబడుతుంది. నరదిష్టి చాలా భయంకరమైనది కాబట్టి బయట నుండి ఇంటికి వచ్చాక తప్పనిసరిగా కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి అడుగు పెట్టాలి. కాళ్ళు కడుక్కున్న ఇంట్లోకి అడుగు పెడితే మీ ఇల్లంతా నెగిటివ్ ఎనర్జీతో నిండిపోతుంది. ఇక కుజదోషాలతో ఇబ్బంది పడేవారు మంగళవారం కూడా గుడ్లు తినకూడదు. లేదంటే దాని ప్రభావం ఇంకా రెట్టింపు అవుతుంది. ఇక శనివారం నాడు ఎట్టి పరిస్థితుల్లోనూ నూనెను, చెప్పులను, గొడుగు, ఉప్పు ఈ వస్తువులను ఇంటికి అస్సలు తెచ్చుకోకూడదు. భోజనం చేసే సమయంలో తుమ్మితే వెంటనే చేతులు కడుక్కొని ఆహారాన్ని తినాలి. లేదంటే అనారోగ్య సమస్యలు వెంటాడతాయి. ఇంటి గుమ్మానికి ఎదురుగా చెప్పులు ఉంచకూడదు. లేదంటే మీ ఇంటికి ఆర్థిక సమస్యలు ఏర్పడతాయి. ఇంటి గుమ్మం ముందు అశుభ్రంగా ఉంచుకుంటే ప్రతిరోజు తప్పనిసరిగా ఇంటి ముందు ముగ్గు వేసుకోవాలి. బియ్యపు పిండితో ముగ్గులు వేస్తేనే మీ ఇంటిపైన లక్ష్మీదేవి ఆశీర్వాదం ఉంటుంది. వెండిని లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు కాబట్టి వెండి వస్తువులు పొరపాటును కూడా ఎవరికీ బహుమతులుగా ఇవ్వకూడదు. అలాగే ఇస్తే మాత్రం మీ ఇంటి సంపదన మొత్తం నశిస్తుంది. మన జ్యోతిష శాస్త్రాల ప్రకారం ఆడవారు తెల్లవారుజామున స్నానం చేసి వంటగదిలోకి అడుగు పెట్టాలనే నియమం ఉంది. అయితే ప్రస్తుతం ఉన్న బిజీ లైఫ్లో ఎవరిది వాళ్ళదే కాబట్టి ఉదయాన్నే స్నానం చేసి వంట చేయాలంటే ఆడవారికి కుదరకపోవచ్చు. కాబట్టి స్త్రీలు ఉదయం నిద్ర లేవగానే ముందుగా మీ ముఖాన్ని శుభ్రంగా చేసుకొని వంటగదిలోకి అడుగు పెట్టాలి. ఈ నియమాన్ని పాటిస్తే ధనధాన్యాలకు కొరత ఏర్పడకుండా ఉంటుంది. అన్నపూర్ణాదేవి ఆశీర్వాదం కలుగుతుంది. మీ ఇంటికి ఎవరైనా ముత్తైదువులుగా వస్తే వారికి పసుపు రాసి కుంకుమలను ఇచ్చి పంపించాలి. ఇలా చేయడం ద్వారా మీ కుటుంబం పైన లక్ష్మీదేవి ఆశీర్వాదం ఉంటుంది. ఇక చీటికి మాటికి సుమంగళి స్త్రీలు నట్టింట్లో ఏడవకూడదు. ఆడపిల్లని ఇంట్లో ఏడిస్తే మీ ఇంటికే దరిద్రం పడుతుంది. ఇది మీ కుటుంబాన్ని నాశనం చేస్తుంది. కాబట్టి ఇంట్లో ఉన్న మహిళలందరూ చిరునవ్వుతో ఉండాలి. అప్పుడే మీ ఇంటికి ఐశ్వర్యం సిద్ధిస్తుంది. మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం జుట్టు పొడవుగా ఉన్న అమ్మాయిలు చాలా అదృష్టవంతులని, ఇలాంటి అమ్మాయిలను పెళ్లి చేసుకుంటే తన భర్త సంపాదన పెరుగుతుందని నమ్మకం. నవగ్రహాలకు ప్రదక్షిణలు చేసేటప్పుడు శనీశ్వరుని విగ్రహాన్ని మహిళలు ముట్టుకోకూడదు. ఫ్రెండ్స్, వీడియో చూశారు కదా, నచ్చితే లైక్ చేసి వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.